नहीं, धो लेते बाद में पाएंगे, पीछे नहीं जाते।
మన పార్టీ అధ్యక్షుడు నియోజకవర్గ
इधर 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 इधर।
రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. మా అందరి నియోజకవర్గం ప్రజలకు, మా అందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలోని ముస్లిం ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మత సామరస్యానికి రంజాన్ ప్రతీకగా నిలుస్తుంది. మరి ముఖ్యంగా హైదరాబాద్ తెలంగాణలో ముస్లిం హిందూ సోదరులు ఇద్దరు కూడా అన్నదమ్ములాగా కలిసి మెలిసి ఉండే వాతావరణం ఉన్నది. ఆ వాతావరణంలోనే కొన్ని వందల సంవత్సరాలుగా ఈ పండుగ జరుపుకుంటారు. భవిష్యత్తులో కూడా ఈ పండుగను ఇట్లాగే కలిసిమెలిసి జరుపుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముస్లిం సోదరులందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అయితే అట్లాగే కేసీఆర్ గారు ఉన్నప్పుడు అనేకమైన సంక్షేమ పథకాలని మైనార్టీలకు మన ప్రభుత్వం ఇచ్చింది. మైనార్టీలకు చదువుకోవడానికి ఓవర్సీస్ స్కాలర్షిప్స్ ఇచ్చింది. ప్రత్యేకించి హాస్టల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనేక స్కూల్ నుంచి డిగ్రీ కాలేజీ వరకు అనేకమైన హాస్టళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఉచితంగా విద్యను అందించడం, అట్లాగే పండుగల సమయంలో పేద ముస్లింలను వాళ్ళ ఇళ్లలో కూడా వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళకు కూడా కొత్త బట్టలు ఇవ్వడం జరిగింది. ఇఫ్తార్ విందులు కూడా ప్రభుత్వమే ఇవ్వడం జరిగింది. ఇట్లా అన్ని మతాలని, హిందూ మతాన్ని ఏదైతే గౌరవించామో ముస్లిం వాళ్ళని కూడా అదేవిధంగా గౌరవించడం జరిగింది. కానీ అందరికీ కూడా వాస్తవాల్ని, ఎందుకంటే ఇది మంచి సందర్భం, ఒక పండుగ సందర్భం కనుక మంచి వాస్తవాల్ని మాట్లాడుకోవాలి, మంచి విషయాలు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నా తరఫున కూడా నేను మీ అందరినీ వేడుకుంటూ అందరూ కూడా సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నరసింహకి
నరసన్న ముచ్చట్లు.
నరసన్న ముచ్చట్లు, మామూలు ముచ్చట్లు. अच्छा, तो आज रमज़ान की पाक महीने में हमारे शकील भाई इफ्तार के मौके पे हमारे को इधर निमंत्रण दिए। शकील भाई और उनके सभी भाई बंधुओं का शुक्रिया अदा करते हुए, ये रमज़ान पाक महीना सबके लिए अच्छा गुजरे। धूप ज़्यादा ही मार रही है, मगर फिर भी इंशाअल्लाह अल्लाह का बरकत सब पे, सबके ऊपर भर के रहे और रमज़ान की पाक महीने में सभी हंसते खेलते रहे और रमज़ान बहुत अच्छी तरह से मनाए। आदाब।
అన్న, మీరు రండి.
बरकातहू। अंदोल में माइनॉरिटीज़ के तरफ से इफ्तार पार्टी शकील भाई के तरफ से हुई। हमारे माजी MLA साहब क्रांति किरण साहब, जयपाल रेड्डी साहब और उदय किरण बाबू भी है और बहुत सारे माइनॉरिटीज़ लीडर्स और बहुत सारे TRS के और हिंदू भाई भी है, बहुत सब बहुत है, उनका शुक्र अदा करता हूँ मैं। उनके लिए बहुत बहुत शुक्रिया अदा करता हूँ उनके लिए।
అందరికీ నమస్కారములు. ఈరోజు 7th ward councillor Shakeel భాయ్, BRS leader గారిచే ఇఫ్తార్ విందు ఏర్పాటు జామా మస్జిద్ అందోల్లో చేయబడ్డది. ఇందులో మాజీ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ గారు, మాజీ ZPTC member Jaipal Reddy గారు, ఉదయ్ బాబుమోహన్ గారు మరియు అదేవిధంగా BRSకి సంబంధించిన లీడర్లు, మైనార్టీ లీడర్లు, కార్యకర్తలు మరి ఇతర సోదరులు అందరూ కలిసి ఈరోజు ఇఫ్తార్ విందు ఇక్కడ ప్రార్థనలు చేయడం జరిగింది. అన్ని మంచిగా జరిగినాయి. ఈ ఇఫ్తార్ విందులో అందరు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి షకీల్ భాయ్కి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.